ఈరోజు మనం మానవ చరిత్రగతిని మార్చేసిన ఒక అద్భుతమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదే నిప్పుని కనిపెట్టడం. ఇది నిజంగా మానవ పరిణామ క్రమంలో ఒక మైలురాయి లాంటిది. అసలు మన పూర్వీకులు ఎప్పుడు ఎలా ఈ నిప్పుని అదుపులోకి తెచ్చుకొని ఉండుంటారు? దానివల్ల వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మార్పులు వచ్చాయి? చివరికి మన మీద కూడా దాని ప్రభావం ఎలా ఉంది? దీని గురించి ఎంత తెలుసుకున్నా తక్కువే. ఇది కేవలం బ్రతకడానికి ఉపయోగపడేది మాత్రమే కాదు, మన పరిణామాన్ని మార్చేసింది. దీని ప్రారంభం చూస్తే దాదాపు పదిహేడు లక్షల సంవత్సరాల క్రితం తూర్పు ఆఫ్రికాలో మొదలైంది. అది కెన్యా దేశం. కూబిఫోరా, షెజువాంచో లాంటి ప్రదేశాల్లో మొదటి ఆధారాలు దొరికాయి. అంటే అప్పటి నుంచి వంట మొదలైంది అనుకోవచ్చు. కేవలం ఆహారాన్ని వేడి చేసుకోవడం వల్ల ఆహారం అరిగించుకోవడం సులభై మెదడు యొక్క పరిణామం పెరగడానికి చాలా హెల్ప్ అయింది. వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదా. చూడండి, పచ్చి ఆహారం జీర్ణం అవ్వాలంటే బాడీకి చాలా ఎనర్జీ కావాలి. వండిన ఆహారం నుంచి పోషకాలు, ముఖ్యంగా క్యాలరీస్ చాలా సులభంగా అందుతాయి. కాబట్టి ఆదా అయిన శక్తి అంతా బ్రెయిన్ డెవలప్మెంట్కి ఉపయోగపడింది. ఇదొక అద్భుతమైన పరిణామం. ఇంతేకాదు, నిప్పు వల్ల వెలుతురు వచ్చింది కదా, అది ఇంకో పెద్ద ఉపయోగం. సమయం పొడిగించబడింది. చీకటి పడ్డాక కూడా పనులు చేసుకోవడానికి, అలాగే ఆ మంట చుట్టూ చేరి మాట్లాడుకోవడానికి అవకాశం దొరికింది. సామాజిక బంధాలు బలపడి తద్వారా భాష కూడా అభివృద్ధి చెందడానికి సహాయపడి ఉండొచ్చు. ఇంకా నిప్పుతో వెచ్చదనం వస్తుంది కాబట్టి చల్లని ప్రాంతాలకు వలస వెళ్ళడానికి ధైర్యం వచ్చింది. క్రూర మృగాలు మరియు కీటకాల బెడద కూడా తగ్గింది. అసలు నిప్పులేని ప్రపంచం ఊహించుకుంటేనే అమ్మో, రాత్రైతే చిమ్మ చీకటి, పచ్చి ఆహారం తినాలి, ఎప్పుడు ఏ జంతువు వస్తుందో అన్న భయం. నిజంగా జీవితం చాలా కఠినంగా ఉండేది. ఆనాటి మానవుల జీర్ణ వ్యవస్థ కూడా చాలా పెద్దగా ఉండేదంట. ఎందుకంటే పచ్చి ఆహారం జీర్ణం అవ్వాలంటే చాలా ఎనర్జీ కావాలి కదా. ఎక్కువ సమయం తినడానికి సరిపోయేది. అవును, ఆహారం వెతుక్కోవడానికి, దాన్ని నమలడానికి చాలా సమయం పట్టేది. ఇక రాత్రిపూట సరైన రక్షణ లేకపోవడం వల్ల నిద్ర క్వాలిటీ కూడా తక్కువగా ఉండేది. అయితే ఈ నిప్పు అనేది ఎవరో ఒక్కరు ఒక్క క్షణంలో కనిపెట్టలేరు. ఇది తరతరాలుగా బహుశా వందల వేల సంవత్సరాల పాటు జరిగిన పరిశీలనల ప్రయోగాల ఫలితం. బహుశా అనుకోకుండా కార్చిచ్చులో కాలిపోయిన జంతువుల మాంసం మొదట రుచి చూసుండొచ్చు. ఆ తర్వాత ఆ మంటను ఆరిపోకుండా కాపాడుకోవడం కోసం మండే కొమ్మలను జాగ్రత్త చేసుకోవడం, దానికి కట్టెలు, ఆకులు లాంటివి వేయడం నెమ్మదిగా నేర్చుకుంటుంటారు. చివరికి రాపిడి ద్వారానో ఇంకోలాగో నిప్పును పుట్టించడం కూడా నేర్చుకున్నారు. అవును, అదే చివరి దశ. దానికి కూడా వాళ్ళకి అప్పటికే తెలిసిన రాతి పనిముట్ల తయారీ పరిజ్ఞానం ఉపయోగపడి ఉంటుంది. అది సుమారు ముప్పై మూడు లక్షల ఏళ్ల క్రితం ఉంది కదా. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం, ఈ మొదటి ఆధారాల విషయంలో అందరిది ఒకే మాట కాదు. అక్కడ కొంత భిన్నాభిప్రాయం ఉంది. కొందరు పరిశోధకులు ఆ కూబిఫోరా ఆధారాలే పదిహేడు లక్షల ఏళ్ల నాటి మొదటివి అంటారు. మరికొందరు దక్షిణాఫ్రికాలోని వండర్ మార్క్ గుహలో దొరికినవి, అవి దాదాపు పది లక్షల ఏళ్ల నాటివి మరింత ఖచ్చితమైన ఆధారాలుగా చెప్తారు. అసలు సమస్య ఏంటంటే, సహజంగా అంటుకున్న మంట వల్ల ఏర్పడిన ఆనవాళ్లకు మనిషి నియంత్రించిన నిప్పు ఆనవాళ్లకు తేడా చెప్పడం చాలా కష్టం. పురావస్తు శాస్త్రంలో అదొక పెద్ద సవాల్. ఇక సాంస్కృతికంగా చూస్తే ఆ నిప్పు చుట్టూ గుమికూడడం అనేది కేవలం వెచ్చదనం, వెలుతురు కోసమే కాదు, అది ఒక సామాజిక కేంద్రంగా మారింది. అంటే ఆహారం పంచుకోవడం, మంటను కాపాడే బాధ్యత తీసుకోవడం, ఇవి తొలి సామాజిక నియమాలకు దారితీసి ఉండొచ్చు. సమూహాలను అది దగ్గర చేసింది, తద్వారా సహకారం పెరిగింది. బహుశా అందుకే చూడండి, ప్రపంచవ్యాప్తంగా ఎన్నో పురాణాల్లో నిప్పుకు అంత ప్రాధాన్యత ఉంది. గ్రీకు పురాణాల్లో ప్రమేథియస్ దేవుళ్ళ నుంచి నిప్పులు తెచ్చి మనుషులకు ఇచ్చాడని కథ. మన వేదాల్లో అగ్నిదేవుడి గురించి ఎన్నో కథలు. నిజమే, ఇవన్నీ దాని ప్రాముఖ్యతను చెబుతాయి.
ఇంకా దీర్ఘకాలికంగా చూస్తే ఈ నిప్పు పరిజ్ఞానమే తర్వాత కుండల తయారీకి, లోహాలను కరిగించడానికి, ఆ తర్వాత పరిశ్రమలకు, పట్టణాలకు వేడి, వెలుతురు అందించడానికి, చివరికి థర్మోడైనమిక్స్ లాంటి శాస్త్రాలకు కూడా పునాది వేసింది. దాని ప్రభావం అంత దూరం వెళ్ళింది. మరి నిప్పును అదుపు చేయడం అనేది కేవలం ఒక టెక్నికల్ స్కిల్ కాదు, మహాశక్తి. మన జీవశాస్త్రాన్ని, సమాజాన్ని, చివరికి మన అస్తిత్వాన్ని మార్చేసింది. అది మనల్ని మనుషులుగా మార్చిన ప్రక్రియలో ఒక అత్యంత కీలకమైన అడుగు. ఇక ముగించే ముందు మీరందరూ ఆలోచించడానికి ఒక ప్రశ్న వదిలి వెళ్దాం. నిప్పు తర్వాత మానవ సమాజాన్ని, మన సాంకేతికతను, మన జీవన విధానాన్ని ఇంత సమూలంగా మార్చేసిన తదుపరి గొప్ప ఆవిష్కరణ లేదా మార్పు ఏమై ఉంటుందని అనుకున్నారు? ఆలోచించి చెప్పండి. వచ్చే వీడియోలో ఇంకో ఆవిష్కరణ గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు.